రేవంత్ రెడ్డికి పరిపాలన శాతగాక కొత్త కొత్త స్టంట్లు వేస్తా ఉన్నాడు మిత్రులారా. ఎటువంటి స్టంట్లు అంటే, ఆ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే 6 గ్యారెంటీల అభయహస్తం అనే పథకంతో మనం దాంట్లోనే రేషన్ కార్డు లేదంటే రేషన్ కార్డు లేదని మెన్షన్ చేసినా, ఉన్నోళ్ళు ఉందని చేసిళ్ళు, నాకు కొత్తది రావాలని కొత్త రేషన్ కావాలని టిక్ చేసిళ్ళు, భార్య పిల్లలకు లేదని భార్య పిల్లలకు కూడా కొత్తగా మళ్ళీ రీఅప్లికేషన్ పెట్టడానికి టిక్కులు పెట్టించుకున్నారు, భూముల గురించి పెట్టించుకున్నారు, రైతు బంధు గురించి పెట్టించుకున్నారు, గ్యాసుల గురించి పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి ఏవైతే ఇష్టానుసారంగా నోటి నుంచి వెలువడే బజార్ మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మనం కటక అటక అటక గీసుకుంటూ టిక్కులు పెట్టుకుంటూ వచ్చినాం. అది పోని ఇంకొకసారి సర్వే కోసమని వచ్చారు. ఆ సర్వే కూడా ఊసిపోయింది. ఇప్పుడట మళ్ళీ ఇంకోసారి గ్రామ సభలు పెట్టి అందులోనూ ప్రజలను మళ్ళీ వారి యొక్క దరఖాస్తులు చేయండి, అప్లికేషన్లు పెట్టండి, ప్రజల యొక్క ధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు, వారి యొక్క సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు, వారి యొక్క ఓపికను పరీక్షిస్తూ వారిని మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది పాలు చేసుకుంటూ గురి చేస్తుంది ఈ యొక్క కాంగ్రెస్ సర్కారు. అదేవిధంగా నాకు ఇల్లు రాలేదని ఒక బాధితుడు అంటే అక్కడ ఒక కాంగ్రెస్ గూండా, కాంగ్రెస్ రౌడీ వాళ్ళు ఆ యొక్క వ్యక్తి పైన చేయి చేసుకోవడం జరిగింది. అక్కడ పోలీసులు కూడా భలే చూస్తూ ఉన్నారు. ఎట్లా అంటే దగ్గరుండి వారిని కొట్టించినట్టు లాస్ట్ కొట్టిన తర్వాత గుంజుకుపోతా ఉన్నారు. ఇటువంటి వైనం తెలంగాణ రాష్ట్రంలో సాగుతూ ఉంది. ఇదొకసారి చూసుకుంటే ఇల్లు రాలేదని అడిగినందుకు దాడికి తెరబడిన కాంగ్రెస్ కార్యకర్తలు. ఇది జనగామ వడ్లకొండలో జరిగిన విషయము. ఇదే మీ రాజ్యం అనుకుంటూ ఈ ఒక టైటిల్ ఒకసారి వీడియో చూసుకునే ప్రయత్నం చేస్తే అగో నిజానికి చెప్పాలండి మిత్రులారా, ఇట్లాంటి ఆయన కొట్టుడు కాదు కానీ వీడిని పండబెట్టి గుడ్డలు తీసి కొడితే బరాబర్ సరిపోయి వీనికి. ఎట్లా అయిపోతుందంటే కాంగ్రెస్ అందరికీ నేను చెప్తలేను, కొందరు ఎవరైతే అండాదండాలు చూసుకొని ఇష్టానుసారంగా నడుస్తాం మా ఇష్టం అనుకుంటూ ఎవరైతే చెలరేగిపోతున్నా కొందరు గూండాగాలు ఉన్నారో వాళ్ళకి నేను చెప్తున్నా, రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో మీ బట్టలు కూడా తీసి కొట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఎట్లా కూడా తీసి కొడతారంటే మీకు మీ తోడుకు ఒక ఎస్ఐఓ కానిస్టేబులో వస్తే కానీ మీరు ప్రాణాలతో గ్రామాల్లోకి బయటికి వెళ్ళే పరిస్థితి ఉండదు ఇక. ఎందుకంటే ప్రజలంతా ఉక్రోషంతో రగిలిపోతూ ఉన్నారు, నిప్పులు కక్కుతా ఉన్నారు, చెంపలు చల్లుమనేటట్టు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటిది అమాయక ప్రజలను కొట్టడానికి నీకేం అర్హత? అది జనగాం జిల్లాలో, ఇక్కడది జనగాం జిల్లా వడ్లకొండ గ్రామంలో ఇదొక సంఘటన జరగడం జరిగింది. గ్రామ సభ పెట్టి ఇల్లు రాలేదని చెప్తే దానికి ఏమైనా చెప్పాలి, ఇల్లు వస్తుందని చెప్పాలి, లేకుంటే నా వల్ల కాదని అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అంతేగాని రేవంత్ రెడ్డి నాకు నీ పురమాయించిండా ఇట్లా అడగడానికి కొట్టమని చెప్పిండా? ఇది రౌడీ రాజు మిత్రులారా. మీ మీద ఏ కాంగ్రెస్ కార్యకర్త కావాలని ఈ విధంగా దాడి చేస్తే దాడికి ప్రతి దాడి మీరు అక్కడే చేయండి. ఒక దెబ్బ కొట్టిన కాడ 10 దెబ్బలు కొట్టండి. మీలోనే ఉంటూ మీకే చిచ్చు పెట్టేటువంటి ఏం చేయాలో అది చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు రాష్ట్రంలో ఇల్లు లేదు అని చెప్పడానికి చెప్పాను. ఇల్లు లేదని చెప్పినంత మాత్రాన మీదికి వచ్చి కొట్టాల్సిన అవసరం లేదు కదా. ఏం జరుగుతూ ఉంది? మీ అబ్బ సొత్తేమని అనుకుంటారు తెలంగాణ రాష్ట్రం మొత్తం? లేకుంటే మీ అయ్యా గిట్ల కమాయించి పోయాలనుకుంటారు తెలంగాణ రాష్ట్రాన్ని? లేకుంటే ప్రజలు మీ యొక్క బానిసలు అనుకుంటున్నారా? రాజరిక పోకడాలు ఆ రోజుల్లో సాగినట్టు ఇక సాగవు. మీరు పోలీసులు అడ్డు పెట్టుకుంటారా, స్పెషల్ ఫోర్సును అడ్డు పెట్టుకుంటారా? ఆ రోజుల్లో సాయుధ పోరాటాలు చేసేటప్పుడు కానీ, రజాకారులకు ఎదురు తిరిగేటప్పుడు కానీ, నిజాంలకు ఎదురు తిరిగేటప్పుడు కానీ ప్రాణాలు సైతం లెక్క చేయని పుడిమి గడ్డ ఇది, వరంగల్ గడ్డ ఇది. జనగామ జిల్లా పూర్తి స్థాయిలో ఎక్కడ చూసుకున్నా కూడా ఉద్యమాల కిల్లా, ఒక్కొక్క గుండెలో తూట్లు పేల్చిన ధైర్యం లాంటిది. అటువంటిది ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇంత దౌర్జన్యానికి పాల్పడడం ఇది ఒక విడ్డూరం అని చెప్పుకోవచ్చు. ఇంత దరిద్రులు, ఇంత చేతగాని సన్నాసులు రాష్ట్రంలో ఉండడానికి గల కారణం రేవంత్ రెడ్డి యొక్క బజారు మాటల వల్లే. నీకు పరిపాలన చేత కాకపోతే దిగిపోవాలి కానీ ప్రజాధనాన్ని వృధా చేసేది తప్ప ఏమైనా ఉందా? ఈ గ్రామ సభల వల్ల వచ్చే పరిస్థితి ఏమైనా ఉందా మిత్రులారా? ఆ అభయహస్తం అనే పథకంతో మనం అన్ని మన పర్సనల్ డీటెయిల్ కూడా అందులో ఇచ్చిన వైనం కూడా ఉంది. అన్ని విధంగా చూసుకున్నా కూడా ఈరోజు మళ్ళీ ఇంకోసారి సభలు పెట్టుడు అవసరమా? ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్. ఈ రేషన్ కార్డు వచ్చేదే పీకేది లేదు. వీళ్ళు అక్కడ ఏంటంటే 200 మంది అప్లై చేసుకుంటే అందులో 6గురికో 7గురికో పేర్లు వచ్చుడు వైనము. ఏమంటాడు మొగోడు? ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్లు ఇచ్చే మొగోడిని నేను ఒక్కండే, మరొకడు లేడు అనుకుంటా బజారు మాటలు కూసుడులా రేవంత్ రెడ్డి మొదలు. కార్యకర్తలు మీరు మామూలు కాదు, మీరు కండబలమోళ్ళు, భీముని అంత బలం ఉన్నోళ్ళు, అర్జుని అంత ఓర్పు ఉన్నోళ్ళు, కృష్ణుని అంత తెలివి ఉన్నోళ్ళు. మీరు ప్రజల్ని కొట్టొచ్చు, వారిని దండించొచ్చు, అవసరమైతే నరికి చంపొచ్చు, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా, మన పోలీసులు చూసుకుంటారు అనుకుంటే ఒక బజార్ మాటలు మాట్లాడింది కదా రేవంత్ రెడ్డి. దాన్ని పట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలు అందరినీ చెప్తున్నాను, కొందరు ఆ కాంగ్రెస్ కార్యకర్తలు ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీ బట్టలు కూడా తీసి కొట్టే రోజులు దగ్గరనే ఉంటాయి. ఆ బట్టలు కూడా తీసింటే మామూలు కూడా తీసి కాదు, చెట్టుకి ఏలాడ తీసి కొరడ దెబ్బలు కొట్టే రోజులు వస్తాయి, మీరు చూసుకోండి.